అహ్మదాబాద్లో జరిగిన ఈ ఫ్లైట్ దుర్ఘటన చాలా బాధాకరం. ఇక్కడ ఒక విషయం గమనించాలి ఏంటంటే, 30 సెకండ్స్లోనే ఈ దుర్ఘటన జరిగిందంటే, ఎయిర్పోర్ట్ నుండి కేవలం 30 సెకండ్స్ అంటే దగ్గర దగ్గర ఉన్న ప్రదేశాలన్నీ కూడా సేఫ్గా ఉండవనే విషయాలు అప్పుడప్పుడు ఇటువంటి జరిగితే కనుక చాలా డేంజరస్ అనే విషయం తెలుస్తుంది. దీంట్లో కొన్ని విషయాలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నేను ఒక 4 ఇయర్స్ బ్యాక్ కూడా ఒక వీడియో చేశాను. ఇందులోనే లింక్ కింద పెడతాను చూడండి. విశాఖపట్నం ఎయిర్పోర్ట్ కూడా చాలా డేంజరస్ లొకేషన్లో ఉంది. ఒకవైపు హెచ్పిసిఎల్ స్టోరేజ్ పాయింట్స్, ఒకవైపు ఈస్ట్ ఇండియా పెట్రోకెమికల్స్, ఒకవైపు ఆంధ్ర పెట్రోకెమికల్స్, ఒకవైపు port storage points, highly inflammable liquids, petrochemical related products అన్నీ అక్కడ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో అది చాలా దగ్గర ఎయిర్పోర్ట్లో ఉంది. అంటే ఈ సరౌండింగ్స్లో ఎయిర్పోర్ట్ ఉండడం మంచిది కాదు, తొందరగా ఇది షిఫ్ట్ చేయాలని 4 ఇయర్స్ బ్యాకే నేను ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆంధ్ర యూనివర్సిటీలో ట్రాన్స్పోర్ట్ మేనేజ్మెంటు విద్యను అభ్యసించిన మాకున్న కొద్దిపాటి జ్ఞానంతో ఆ మధ్యలో అప్పుడు 4 ఇయర్స్ బ్యాక్ పాకిస్తాన్లో ఒక ప్రమాదం జరిగి ఫ్లైట్ ఏమో ఎయిర్పోర్ట్ పక్కన ఉన్న ఇళ్ల మీద ల్యాండ్ అయిపోయి అక్కడ ఎంతోమంది చనిపోయారు. అలాగే కొన్ని ప్రమాదాలు చూస్తే కనుక చుట్టుపక్కల ల్యాండింగ్ అవ్వడం కొన్ని కొన్ని సార్లు జరిగింది. కాబట్టి ఇటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ఎయిర్పోర్ట్ అనేది చాలా సురక్షిత ప్రాంతంలో ఉండాలి. కాబట్టి విశాఖపట్నం భోగాపురం ఎయిర్పోర్టు చాలా సురక్షితమైన ప్రదేశం, చాలా కరెక్ట్ ప్రదేశం. కాబట్టి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఎయిర్పోర్ట్ షిఫ్ట్ చేయాలని చెప్పి 4 ఇయర్స్ బ్యాక్ నేను చాలా గట్టిగా కూడా ప్రభుత్వానికి, అప్పటి సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీకి, అలాగే అప్పటి ముఖ్యమంత్రి గారికి అందరికి కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు అదృష్టం ఏంటంటే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఈ ఎయిర్పోర్ట్ నెక్స్ట్ ఇయర్లోగా పూర్తి చేసి ఈ ట్రాఫిక్ అంతా, ఎయిర్ ట్రాఫిక్ అంతా అటు వాళ్ళు డైవర్ట్ చేస్తూ ఉంటున్నారు. కాబట్టి ఇటు <clears throat> passenger airport కానీ, తర్వాత ఈ కార్గో ఎయిర్పోర్ట్ కానీ, అసలు ఇంటర్నేషనల్ ట్రావెలర్స్ కానీ అందరికి కూడా అనుకూలంగా ఉండే ఈ భోగాపురం ఎయిర్పోర్టు ఎంత తొందరగా పూర్తి చేస్తే అంత తొందరగా మంచిది. అదృష్టం బాగుండి మనకి ఇక్కడ మన శ్రీకాకుళం నుండి సివిల్ ఏవియేషన్ మినిస్టర్ కూడా, ఆయన కూడా మన ప్రాంతం వాళ్ళే కాబట్టి ఇది తొందరగా పూర్తి చేస్తే కనుక ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ముందుగానే జరిగితే మంచిగా ఉంటుంది. ఇప్పుడు వచ్చి దేవుడి దయవల్ల ఏం జరగలేదు కానీ సేఫ్టీ అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు అహ్మదాబాద్లో ఆ సంఘటన చూసిన తర్వాత ఒకసారి మళ్ళీ ఇది చర్చించాలని అనిపించింది. ఎందుకంటే ఎప్పుడైనా సరే మంచైనా చెడైనా ఇది జరగకుండా ముందే మనం చర్చ జరిగితే కనుక కొన్ని విషయాల్లో మన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విశాఖపట్నం ఎయిర్పోర్టు ఎంత తొందరగా అంత వీలైనంత తొందరగా షిఫ్ట్ చేయాలని చెప్పేసి తొందరగా ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కూడా మరొకసారి ఈ ప్రభుత్వాన్ని, ఎందుకంటే వీళ్ళు 1 ఇయర్లో నెక్స్ట్ ఇయర్ చేస్తామని సీఎం గారు కూడా చెప్పడం జరిగింది. చాలా గొప్ప మంచి విషయం కాబట్టి తొందరగా అది ఇంప్లిమెంట్ చేసి ఇటు దీనివల్ల ఉత్తరాంధ్ర అభివృద్ధి కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది. అంతేకాకుండా air sea road transport కూడా విశాఖపట్నానికి అనువుగా ఉంది కాబట్టి విశాఖపట్నం అభివృద్ధి కూడా చాలా బాగా జరుగుతుంది. కాబట్టి ఇది తొందరగా నిర్ణయం తీసుకోవాలని ఈ సందర్భంగా నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి కింద లింక్లో నేను 4 ఇయర్స్ బ్యాక్ అప్పటి ముఖ్యమంత్రి గారికి నేను అభ్యర్థించిన వీడియో కూడా పెట్టాను, అది కూడా చూడండి. ఎందుకంటే దానివల్ల విశాఖపట్నం ఎయిర్పోర్ట్ అసలు దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి, విశాఖపట్నం ఎయిర్పోర్టు ఎలా ఏర్పడింది, దీని యొక్క డీటెయిల్స్ ఏంటి, మిగతా విషయాలన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఆ లింక్ కూడా చూడమని ఈ సందర్భంగా మీ అందరికి కూడా నేను మనవి చేస్తున్నాను.